రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తుంది prasdagriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి వరి నాటిన 3 రోజులు లేదా వారం రోజుల్లో చల్లుకునేటటువంటి కలుపు నివారణ మందుల గురించి అయితే మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. ఎవరైనా prasdagriculture ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నా కానీ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వరిలో కలుపు నియంత్రణ అనేది చాలా ముఖ్యమైన అంశం అని చెప్పవచ్చు అన్నమాట. అయితే ప్రస్తుతం అయితే మనం అయితే రైతులైతే ఎక్కువ శాతం అయితే మనకైతే ఫస్ట్ మనం వరి నాటిన 3 రోజుల తర్వాతకి మనం ఉసుకలో కానీ ఇతరత్ర ఇంకా వేరే వాటిలో మిక్స్ చేసుకొని మనం అయితే కలుపు నియంత్రణ అయితే చేసేదనమాట. అయితే ప్రస్తుతం అయితే మనకు వరి నాటిన 15 రోజుల నుంచి 20 రోజుల తర్వాతకి మనకు స్ప్రే రూపంలో చేసేటువంటి మనకు కలుపు నియంత్రణ మందులు కూడా వచ్చినాయి అనమాట. కాకపోతే ఏంటంటే ఏ విధమైన రైతులు పెట్టుబడి ఖర్చులు తగ్గించుకోవాలి, రిస్క్ తగ్గించుకోవాలి అన్నప్పుడే రైతుకైతే మంచిగా ఉంటుంది అనమాట. రిస్క్ ఎక్కువగా ఉన్నా అలాగే మనకు పెట్టుబడి ఖర్చులు ఎక్కువగా అయినా కానీ రైతుకైతే మిగలదనమాట. నెక్స్ట్ ఇంకా మనకు కౌలు తీసుకో కానీ పాలకు కానీ చేసినా కానీ రైతులకైతే మిగలవన్నమాట. అయితే ఫ్రెండ్స్, ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సి ఉన్నటువంటి కలుపు నియంత్రణ మందులు అసలు అంటే మంచిగా వాడేటటువంటి కలుపు నియంత్రణ మందులు ఏవి అనేది అయితే మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ అయితే మనం అంటే వరి నాటిన 7 రోజుల తర్వాత కూడా చల్లుకునేటువంటి కలుపు నియంత్రణ మందు గురించి అయితే మనం అయితే తెలుసుకుందాం. మనకు dow coreon అనేది మనం అయితే వరి నాటిన 7 రోజుల తర్వాత కూడా మనం అయితే అంటే ఉసుకలో అయితే కలిపి అయితే చల్లుకోవచ్చు అనమాట. ఈ కెమికల్ వచ్చేసి అయితే ఏంటంటే మనకైతే దీనిలో 2 రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ మందు అయితే మంచిగా వర్క్ చేయడం జరుగుతుంది అనమాట. కాకపోతే ఏంటంటే మనం 7 రోజుల తర్వాతకి చల్లుతున్నానంటే మనం ఏంటంటే ఇక్కడ రైతులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే నీరు అనేది పూర్తిగా లేకుండా అంటే వారం రోజుల తర్వాత కూడా అడపదడప పెడితే అట్లా ఉండదు. అట్లా పెడితే ఈ మందు అయితే పనిచేయదు అనమాట. అంటే వారం రోజుల వరకు కూడా కొంచెం ఒక మంచిగా ఒక లెవెల్గా మెయింటైన్ చేస్తే కలుపు కొంచెం అక్కడక్కడ ఉన్నా పుట్టినా కానీ అయితే చనిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ మందు అసలు ఎంత కాస్ట్ ఉంటుంది ఏందనేది మనం అయితే ఎంత డోస్ చేయాలనేది అయితే మనం అయితే తెలుసుకుందాం. dow coreon అనేది దీనిలో మనకైతే 2 రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. పెనాక్సులం 0.97% ప్లస్ butachlor 38.8% SC రూపంలో ఉండడం జరుగుతుందన్నమాట. దీని యొక్క డోసేజ్ వచ్చేసి మనకు ఒక ఎకరాకైతే 800 ml అయితే మనం ఇసుకలో కలిపి చల్లుకోవాల్సి ఉంటుంది. అలాగే కాస్ట్ చూసినట్లయితే 800 ml cost వచ్చేసి మనకైతే దాదాపుగా 1100 రూపాయల వరకు కూడా ఉంటుందన్నమాట. అయితే మెయిన్గా రైతులు ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే మనం కలుపు మందు చల్లుతున్నప్పుడు ఏంటంటే అన్ని వైపులా నీళ్లు అంటే మిర్లు లేకుండా పెట్టుకొని మనం అయితే కలుపు నియంత్రణ అంటే చేసినటువంటి మందు ఏదైతే ఉందో మనం ఉసుకలో కలుపుకొని సమాంతరంగా వెదజల్లుకోవాలన్నమాట. అప్పుడే మనకైతే కలుపు అనేది నియంత్రణ చేస్తారనమాట. రైతులైతే ముఖ్యంగా గమనించుకోండి. అయితే నాకు తెలిసి వరి నాటిన 3 రోజుల తర్వాతకి కానీ ఆ పైన చల్లుకున్నటువంటి కలుపు మందులను అంటే ఉపయోగించుకొని మనం కలుపు నియంత్రణ చేయడమే బెస్ట్ అని నా ఒక భావిస్తున్నాను. ఎందుకంటే అంటే ప్రస్తుతం అయితే వాటర్ అయితే మనకు చాలా తక్కువగా ఉంది కాబట్టి కొద్దిగా కలుపు నియంత్రణ మందులు అంటే ఈ సిచ్యువేషన్ అంటే కొంచెం అంటే చెప్పలేము. ఎందుకంటే మనం వీటి వల్ల మనకు కొద్దిగా రిస్కే ఉండొచ్చు. ఎందుకంటే మనం స్ప్రే తర్వాతకి స్ప్రే చేస్తేనే కొంచెం మనకు మంచిగా ఉండేటువంటి ఆలోచన అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడైతే వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది, గ్రౌండ్ లెవెల్స్ అనేవి. అందుకని మనం యూరియా చల్లిన తర్వాతకి కలుపు మందు అయితే అట్లా అంటే స్ప్రే చేసిన బెస్ట్. కాకపోతే ఏంటంటే కొద్దిమంది రైతులు మనకైతే కామెంట్ చేస్తారు అనమాట, అంటే మంచి కలుపు మందులు చెప్పమని. వాళ్ళ కోసం అయితే నేనైతే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు నెక్స్ట్ రెండో కలుపు నియంత్రణ మందు వచ్చేసి సింజెంటా వారి రిపీట్ ప్లస్ అనమాట. ఇది కూడా మనకైతే వరిలో కలుపు నియంత్రణ అనేది మనకైతే బ్రహ్మాండంగా వర్క్ చేయడం జరుగుతుంది. ఏంటంటే ఈ రిపీట్ ప్లస్ అనేది దీంట్లో కూడా మనం అయితే మంచి కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. దీన్ని మనకు ఒక బాటిల్ పైన ఒక 4 హోల్స్ చేసుకొని ఒక 600 ml ఉంటుంది అనమాట ఆ బాటిల్ మొత్తం మనకు. అయితే మనం ఆ బాటిల్కు హోల్స్ చేసుకొని మనం ఆ బాటిల్స్ ద్వారా ఉసుకలో కలపకుండా కానీ నేరుగా మనం చల్లుకోవచ్చు అనమాట. ఇదైతే మంచిగా బ్రహ్మాండంగా వర్క్ చేయడం జరుగుతుంది. ఈ మంచిది అని మందు అయితే చెప్పవచ్చు. అంటే దానికంటే బెస్ట్ మందు అని ఫస్ట్ దానికంటే బెస్ట్ మందు అని చెప్పలేను. కాకపోతే ఏంటంటే రైతులకు వారి యొక్క అంటే రిస్క్ను తగ్గించుకునే క్రమంలో కూడా ఈ మందు కూడా మంచిగా పనిచేయడం జరుగుతుంది. దాదాపుగా వరిలో వచ్చేటువంటి కలుపులను మొత్తం కూడా ఇదైతే పూర్తిగా నియంత్రణ చేయడం అయితే జరుగుతుంది. syngenta refitpluse అనేది మనకు దీంట్లో pretilachlor 37% EW రూపంలో ఉండడం జరుగుతుంది. మనకు డోస్ చూసుకున్నట్లయితే 600 ml ఒక ఎకరాకైతే మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. బాటిల్ తోటి నేరుగా స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు 600 ml 500 రూపాయల వరకు కూడా ఉండొచ్చు. ఆ పైన కొన్ని ఏరియాలలో కూడా ఎక్కువగా ఉండడానికి అయితే కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ రిపీట్ ప్లస్ అనేది మనకైతే అంటే రైతులకైతే ఉసుక అందుబాటులో లేనప్పుడు నేరుగా చల్లడానికైతే అంటే మంచి ఉపయోగం అని చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనకు వరిలో దాదాపుగా మనకైతే ఎక్కువ శాతం అయితే మనకు వివిధ రకాల కొత్త కలుపులు కూడా పుట్టడం జరుగుతుంది ప్రజెంట్. ఇవి కూడా ఎందుకంటే కలుపు పుట్టగా ముందుకు మనం చల్లుకోవడం బెస్ట్ అని అయితే నేనైతే భావిస్తున్నాను. నెక్స్ట్ మరొక మందు వచ్చేసి యూపీఎల్ వారి eros gold అనమాట. ఈ మందు కూడా మనకైతే మంచిగా వర్క్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు ఎరెస్ అనేది ఒకటి ఉండేది అనమాట. దాని స్థానంలో మనకు eros gold అని తీసుకురావడం జరుగుతుంది. ఈ మందు కూడా మనకైతే మంచిగా వర్క్ చేయడం జరుగుతుంది అనమాట. upl eros గోల్డ్లో pretilachlor 37% plus pyrazosulfuron ethyl 0.75% WG రూపంలో ఉండడం జరుగుతుంది అనమాట. అంటే WG రూపంలో అంటే గ్రాన్యూల్స్ రూపంలో ఉండడం జరుగుతుంది. మనం ఇసుకలో కలుపుకొని అయితే చల్లాల్సి ఉంటుంది. డోసేజ్ చూసుకున్నట్లయితే 800 గ్రామ్స్ ఒక ఎకరాకు చల్లుకోవాలి. మనకు కాస్ట్ చూసుకున్నట్లయితే 800 గ్రామ్స్ 700 రూపాయల వరకు కూడా ఉంటుందన్నమాట. అంటే మనం ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు ఇంతకుముందు చెప్పుకునేటువంటి రెండు మనకైతే కెమికల్స్ అంటే మనకు లిక్విడ్ రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు గ్రాన్యువల్స్ రూపంలో ఉండడం జరుగుతుంది అనమాట. ఈ మందు కూడా మంచిగా పనిచేస్తుంది. కొద్దిమంది రైతులైతే నాకైతే అంటే మా ఏరియాలో ఉన్న రైతులైతే మనకు ఎక్కువ శాతం అయితే ఈ మందును కూడా వాడడం జరిగిందనమాట. రైతులు చెప్పింది ఏంటంటే ఈ మందు కూడా మంచిగా వర్క్ చేస్తుంది అని కూడా చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఇంకొకటి చూసుకున్నట్లయితే మనకు pretilachlor 50% అనేది మనకైతే దొరుకుతుంది. ఈ మందు కూడా రైతులు ఇంతకుముందు అయితే విపరీతంగా ఈ మందునే వాడేదనమాట. ఇంతకు మనం స్ప్రే మందులు రానప్పుడు మనం మాత్రం ఈ మందు కూడా మంచిగానే అయితే వర్క్ చేయడం జరుగుతుంది. ఈ pretilachlor అనేది 50% EC రూపంలో ఉండడం జరుగుతుంది. మనకు డోసేజ్ చూసుకున్నట్లయితే 400 ml నుంచి మనకు 600 ml కూడా మనకు ఒక ఎకరాకైతే మనం ఇసుకలో కలిపి చల్లుకోవచ్చు. ఒక లీటర్ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు 1280 రూపాయలు లేదా 1300 రూపాయల వరకు కూడా ఉండవచ్చు అనమాట. మీరు ఇంతకుముందు ఎలాంటి కలుపు మందులని వాడారు అనే దాన్ని కూడా నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఎవరైనా ఎలాంటి కలుపు మందులని వాడుతారు అనేది నేను తెలుసుకుంటాను. నెక్స్ట్ ఇంకొక మందు వచ్చేసి మనకు butachlor 50% EC రూపంలో కూడా ఉన్నటువంటి కెమికల్ కూడా మనకైతే ఉండడం జరుగుతుంది. ఈ మందును కూడా మనకైతే రైతులైతే ఎక్కువ శాతం అయితే వాడడం జరుగుతుందన్నమాట. ఇది కూడా మన అంటే ఇప్పుడు చెప్పుకున్న అన్నిటి కలుపు మందులలో మనకు బెస్ట్ మందు వచ్చేసి ఏంటిది అని మాత్రం చెప్తా మాత్రం నేనైతే ఫస్ట్ మందు అనేది చెప్తాను. ఎందుకంటే కాస్ట్ ఎక్కువగా ఉన్నా కానీ ఏదైతే మంచిగా వర్క్ చేయడం జరుగుతుంది అయితే నేను చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈ బ్యూటాక్లోర్ అనేది ఎంత డోసేజ్ వాడుకోవాలనుకుంటే మనం ఒక లీటర్ని ఒక ఎకరాకైతే వాడుకోవాలి. మనకు ఇది కాస్ట్ వచ్చేసి చాలా తక్కువగా ఉంటుంది. దాదాపుగా అయితే 300 పైన కానీ 300 కంటే తక్కువగానే ఉండడం జరుగుతుందన్నమాట. అయితే ఏంటంటే మనం ఈ కలుపు మందులను అంటే కలుపు ఎట్లా ఉన్నా మనం ఏ విధంగానైనా నాట్లు వేసినా కానీ వరి యంత్రం ద్వారా కానీ కూలీల ద్వారా కానీ నాట్లు వేసినప్పుడు మనం ఈ కలుపు మందులను అయితే ఉపయోగించడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని చాలామంది రైతు మిత్రులు అయితే మనకైతే కామెంట్ చేయడం జరుగుతుంది మనకు మంచి కలుపు మందులు చెప్పమని. వాళ్ళ కోసం అయితే నేనైతే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఎవరైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే మంచి ఖచ్చితంగా కామెంట్ మాత్రం చేయకుండా మర్చిపోకండి. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్ల నాకు కొత్త కొత్త ఆలోచనలు వచ్చి మీకు మంచి వీడియోలు కూడా అందించడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు ఎట్లాంటి కలుపు మందులను ఉపయోగిస్తారు, ఎంతెంత కాస్ట్ పడుతుంది, మీ ఏరియాలో ఎలాంటి అంటే ఎలాంటి కెమికల్స్ దొరుకుతున్నాయని అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.